Hi friends, good morning. ఒక 2 రోజులు మార్నింగ్ వెళ్ళకుండా ఉన్నా, కొంచెం బాగా టైర్డ్ అయిపోయి ఇక పోలేదు. మళ్ళీ మళ్ళీ పోతున్నా. అయితే వర్షాలు మాత్రం పంపించి పెట్టినాయి. ఒక 2 రోజులే, నైట్ ఒక్కరోజు, మార్నింగ్ పొద్దుగల పొట్టు పొట్టు పెట్టినాయి. మొత్తం ఇటు మొత్తం వెనక చూస్తారు కదా, మొత్తం చెరువు అయిపోయింది అది దెబ్బకు. మొన్న పెట్టిన వర్షానికి అది ఇంకా వెనకలేవు. సో ఇంకా కొన్ని ప్లేస్లు అయితే కార్లు కూడా మునిగే అంత రేంజ్లోకి వచ్చినాయి వాటర్, మస్తు దారుణంగా పెట్టినాయి. అయితే ఇక్కడ ముచ్చట ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఇది క్లౌడ్ సీడింగ్ అంటారు. క్లౌడ్ సీడింగ్ చేయాల్సిన అవసరం వీళ్ళకి ఏం లేదు. ప్రతి సీజన్లో వర్షాలు పడుతూనే ఉంటాయి. ఎందుకంటే క్లైమేట్ చేంజ్ అయిన కొద్దీ ఇప్పుడు అది చలికాలం అయిపోయి ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఎండాకాలం కోసం కొడతాయి. మళ్ళీ ఎండాకాలం అయిపోయినప్పుడు మళ్ళీ చలికాలం స్టార్టింగ్లో మళ్ళీ కొడతాయి. అంతే తప్పించి వీళ్ళు ఏదో క్లౌడ్ సీడింగ్ చేసిర్రు అని అంటారు. క్లౌడ్ సీడింగ్ అవసరం ఏం లేదు, ఆటోమేటిక్గా వర్షాలు పడతాయి. ఎప్పుడైనా వెదర్ చేంజ్ అయినా కొద్దిగా ఆటోమేటిక్గా వర్షాలు పడతాయి. అది క్లౌడ్ సీడింగ్ చేయాల్సిన అవసరం కూడా లేదు ఆల్రెడీ. ఎందుకంటే వీళ్ళు కూడా మొత్తం మరి అంత దారుణంగా ఎడారి ఇలా టైప్ అయితే ఏం కాదు కదా. వీళ్ళు కూడా మొక్కలు పెడుతుర్రు. నార్మల్గా వచ్చే వర్షాలు పడుతూనే ఉంటాయి. ఏమో చెప్పలేము, బట్ అది పుకార్లు ఏమో తెలియదు కానీ మనకు కూడా అంత క్లారిటీ లేదు కానీ బట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎప్పటి వర్షాలు అప్పుడు పడుతూనే ఉంటాయి. ఇక్కడ ఏ టైమింగ్కి ఆ టైమింగ్కి వర్షాలు పడుతూనే ఉంటాయి. ఇంత దారుణంగా చూసుకోవాల్సిన అవసరం లేదు కదా. అయితే అందరికి అదే అంటారు. అంటే ఇక్కడ కాదు, ఈ సోషల్ మీడియాలో న్యూస్లలో క్లౌడ్ సీడింగ్ చేసారు అట్లా ఇట్లా. అయితే నేనైతే అంత బిలీవ్ చేస్తలే, క్లౌడ్ సీడింగ్ అయితే కాదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Sai Media Works ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.